హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. Welcome to my channel. మన బ్రదర్ సొంత తమ్ముడు మనకు క్వశ్చన్ అడిగిండు, తోట కొంచెం సరిగ్గా కొమ్మల సైడ్ బ్రాంచెస్ రావట్లేదన్న, వాటికి ఎటువంటి మందులు కొట్టుకోవాలి, దాని గురించి చెప్పండి అని చెప్పేసి కొంచెం రిక్వెస్ట్ చేయడం వల్ల మనకు మందు అని చెప్పడం జరిగింది. అది ఏం మందో మీకు కూడా చూపిస్తా. ఇప్పుడు మన తమ్ముడు మాటలతో విందాం, ఎందుకంటే ఆయన ఆనందానికి మనకు హద్దు లేదు. ఫస్ట్ మనం చెప్పే బయో మందు కాదండి, కంపెనీ మందే. అది కంపెనీతో సహా మీకు చెప్తాను, ఆయనే మీకు చెప్తారు, ఆయన నోటితో మనం విందాము. సో ప్రజెంట్ మనం చూసుకుంటే మిర్చి సాగు చేసే ప్రతి ఒక్క రైతుకు నేను చెప్తున్నాను, మంచి మందులే కొట్టుకోండి, బయో మందులు యాడ్ చేసుకోకండి. ఎందుకంటే బయో మందు మనం ఈ రోజు కొడితే చాలా బాగుంటుంది, తర్వాత నెక్స్ట్ 1 or 2 months తర్వాత ఆ యొక్క రిజల్ట్ మనకి వచ్చి మొత్తం గుబ్బ నల్లి మొత్తం అయ్యి ఒక రూపాయి కూడా మీరు వేసిన చాకిరి కాదు కదా, మీరు చేసిన పని మనం ఒక రూపాయి కూడా మీకు రాదు. ఈ రోజు మనం మందు చేసిన 20 నుంచి 40 డేస్ దాకా నెంబర్ రిజల్ట్ అయితే ఉంటుంది బయో మందులు. నేను కాదని చెప్పట్లే, ప్రతి రైతు ప్రతిసారి చెప్తూనే ఉన్నా బయో మందు not used అని చెప్పేసి. ఎందుకంటే స్టార్ట్ బయో మందు కొట్టుకోవచ్చు. అది ఎలాగంటే మనము ఒక స్టార్టింగ్లో ఒక మిర్చి కోత మనం కోసిన కోత తర్వాత రెండో కోతకు వస్తుంది అన్నప్పుడు మనకి ఎటువంటి మందులు కొట్టుకున్నా పెద్ద ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మనం ఆ టైంలో మనకి ఎందుకు అంత వాల్యూ ఉండదు కాబట్టి, ప్రజెంట్ దశ కాబట్టి మనం పెరిగే మొక్క పెరిగే దశ, క్రాప్ దశ అంతా మనకి దీని మీదే పెట్టుబడి ఆధారం కాబట్టి ఎటువంటి బయో మందులు మీరు కొట్టుకోకండి ప్లీజ్ అండి. ప్రతిసారి చెప్తున్నా, ఎందుకంటే చాలా మంది కూడా యూట్యూబ్ కూడా చాలా మోసం ఉంటుంది. నేను అలా అని చెప్పట్లేదు, యూట్యూబ్లో చాలా రకాల మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. మన జనాలు లాగానే వాళ్ళు కూడా యూట్యూబ్ అని చూసే మనం కొడుతున్నాం సార్ అంటే యూట్యూబ్ చూసి యూట్యూబ్ చెప్పే వాళ్ళు నమ్మండి కొన్ని వరకే. నేను అలాగని తప్పని చెప్పట్లే, కానీ కొంతమంది బయో యాడ్ చేసి కూడా చెప్తారు, అది చాలా వరకు తప్పది. బట్ ఏంటంటే మంచిగా కొట్టుకోండి, అది కనుక్కొని కూడా యూట్యూబ్లో చెప్పారు కానీ చెప్పేసి ప్రతిదీ అని కాదండి, యూట్యూబ్ చెప్పినా కూడా మంచి కనుక్కొని ఆ మందుకు 1-10 సార్లు కనుక్కొని spray చేసుకోండి. ఎందుకంటే మనం చెప్పింది కనుక్కొని ఫస్ట్ కనుక్కోండి spray చేసుకోండి, అది చాలా వరకు చాలా బెటర్ అండి. సో ఈరోజు మనం చూసుకుంటే తమ్ముడితోనే మాట్లాడదాం. ఆయన యొక్క రిజల్ట్కి ఆయన ఆనందానికి హద్దు లేదు. ప్రజెంట్ అయితే ఒక్క స్ప్రేకే తోట ఇలా ఇంత బ్రాంచెస్ రావడం అంటూ ఆయన షాక్ అయింది అసలు, ఒక్క కేవలం కంపెనీ మందుకే. అంత ముందు ఎలా ఉందో కూడా మీకు ఫోటో మెన్షన్ చేస్తాను. సో ఈ రోజు ఇప్పుడు మీకు చూపిస్తాను. మందు spray చేసి జస్ట్ 3 డేస్ అవుతుంది. 3 డేస్ ఇంత గ్రోతింగ్ అంటే ఇంకా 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 5 డేస్లో ఇంకెంత గ్రోతింగ్ రావాలి మనకి. చిట్టి చిట్టి ఆకులు కంపెనీ మందుతో, మీకు కంపెనీ మందు కూడా ఇలా చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్ చూడండి ఒకసారి. తమ్ముడు, నువ్వు మందు కొట్టక ముందు ఎలా ఉంది, ఏ మందు కొట్టావు, నీ పేరు, ఇప్పుడు ఎలా ఉంది, ఎంత గ్రోతింగ్ ఉంది మొత్తం చెప్పు క్లారిటీగా. మైక్ ఆన్లో ఉందా? చెప్పు ఇప్పుడు.
నేను మందు కొట్టినప్పుడు అండి ఇట్లా లేదండి, ఇట్లా లేదు. మీరు చెప్పిన మందులు కొట్టినప్పుడు కొద్దిగా సైడ్ బ్రాంచెస్ సన్న ఇగురు సన్న గ్రోతింగ్ బాగా వస్తుంది, మంచిగా ఉంది మందు.
ఆ మందు కొంచెం చూపించవా?
నాకు మంచిగా అనిపించింది. ప్రకాష్ ఇది కొట్టిందండి, ఇవాళ కొట్టి వాళ్ళకి 3 డేస్ అండి నేను కొట్టి వాళ్ళకి ఈ రెండు కొట్టినా.
ఏ మందు పేరు చెప్పు. ఫర్జెంటా డియో సింజెంటా కంపెనీ.
ప్రకాశ్
సింజెంటా కంపెనీ అంటే ఏమైనా బయో మందు అండి ఇది. మీరు చూసుకోండి, నేను చెప్తున్నాను కదా, మీకు కొంచెం జూమ్ చేయమా, కొంచెం మంచిగా చూపి. ఫర్జెంటా డియో సింజెంటా కంపెనీ చూస్తున్నారుగా, ప్రగాసిస్.
ఇది కూడా ప్రకాష్, ఇది కూడా సింజెంటా కంపెనీ వాళ్ళది.
ఈ రెండు భయం అని చెప్పేసి మీరు అంటారా, కంపెనీ మందు అని చెప్తారా? మీరే తెలుసుకోండి.
రిజల్ట్ బాగుందండి,
సొంత మా తమ్ముడు, ఎందుకంటే నేను వేరే వాళ్ళు కూడా ఎక్కువ చెప్పను, ఎందుకంటే సొంత తమ్ముడు నాకు బాధపడ్డా నేను చూడలేక చెప్పాను.
బాగుంది.
ఎందుకంటే మనం ప్రతి మందులో కంపెనీ మందులో గ్యారెంటీ ఉంటాయి, వాటికి ఏ టైంకి మనం ఎటువంటి spray చేసుకోవాలో అవే చేసుకుంటేనే చాలా బెటర్గా ఉంటుంది. అంటే చాలా కంపెనీ ఉన్న మందులు ఉన్నాయి మనకి, కాకపోతే ప్రతి మందుకి ఎటువంటి మనకి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి, అధిక దిగుబడి పెంచుకోవచ్చు, అధిక కొమ్మలు పెంచుకోవచ్చు, అధిక సంఖ్యలో మనం ఎలా దిగుబడి పెంచుకోవాలని చెప్పేసి కొన్ని మందులు ఉంటాయి పర్టికులర్గా. అయ్యే spray చేసుకుంటే చాలా బెనిఫిట్ అండి మనకి. ఎందుకంటే ఉన్నాయి కదా అని చెప్పి అన్ని మనం spray చేయలేము. ఇది కొట్టాగానే మళ్ళీ ఇది కొట్టలేముగా, మళ్ళీ దీని తర్వాత ఇంకో వేరే మందు కొట్టుకోవాలి.
మేము కొడతాం,
తమ్ముడు ప్రజెంట్ నీకు ఎలా సంతోషం ఉంది, హార్ట్ బుక్ చెప్పు. ఎందుకంటే మన ఈ వీడియో అనేది సోషల్ మీడియా పక్కన అందరికి వెళ్తుంది కాబట్టి.
బాగుందన్న. నేను ఒక రైతునే, నా అబద్ధం ఆడట్లేకో, నేను ఒక రైతు కాదు, రైతు బిడ్డలుగా మారుతున్నా. మీరు చెప్పిన మందులు వాడినా కాదు, బాగుంది నా రిజల్ట్, మంచిగా అనిపించింది నాకు, నాకు మంచిగా ఉందన్న.
ఇంకా నువ్వు ముందు కలిసి ఉంటే నాకు ముందు చెప్పేటోని, నువ్వు బాధపడడం చూడలేక మంది చెప్పా, కానీ ముందు కలిసి ఉంటే నువ్వు అంటే నువ్వు చాలా డేస్ 20 డేస్ దాకా 25 డేస్
అవును, అది కూడా నేనే అడిగినా అన్న, మరి నేనే అడిగినా ఏందన్నా మరి ఏ మందులు కొట్టాలి ఏందన్నా అంటే, తమ్ముడు మందు కొడతా మరి తీసుకొచ్చి ఎంబటే కొట్టినా.
నువ్వు 10వ రోజు నాకు నువ్వు కలిసి ఉంటే 10వ రోజు ఇది కొట్టినాక 20వ రోజు 20 రోజుకి నువ్వు బెనివే కొట్టుంటే సూపర్ ఉంటుంది.
ఇవాళకి 4 రోజులు.
ఇప్పటికైనా తొందరగా లేదు తమ్ముడు, నెంబర్ అనేది రిజల్ట్ ఉంది కాబట్టి ప్రజెంట్ బెనివే కొట్టుకో అర్జెంట్ గా.
అవును అవును, బాగుంది, బాగుందన్న.
బెనివే కొట్టడానికి బుట్టాగారం వచ్చి మనకి ఇంకా ఎక్కువ సైడ్ బ్రాంచెస్ వచ్చి మనకి చాలా ఘోరంగా ఉంటుందండి చెట్టు అనేది.
సైడ్ కొమ్మలు బాగా వస్తున్నాయి. అవును
బెనివియా కొట్టండి, ఎఫ్ఎంసి కంపెనీ మంది, అది కూడా స్కానర్ ఉంటుంది. ప్రతి మందుకి ఒక స్కానర్ ఉంటుంది. ఆ స్కానర్ ఇలాంటి స్కానర్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి కంపెనీ కూడా చాలా మంది ఫెడ్సెట్స్ వాళ్ళు చెప్పకూడదు కానీ చెప్తున్నాను, నేను చాలాసార్లు అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. డబ్బా కంపెనీ ఉంటుందండి, లోన లిక్విడ్ వచ్చేసి మనకి వేరే బయో వాళ్ళు కలుపుతున్నారు కాబట్టి చెప్తున్నాను. స్కానర్ అంటూ మనకు ఉంటుంది. ఆ స్కానర్ పర్టికులర్ గా స్కాన్ చేసి తీసుకోండి, లేదా నమ్మకం ఉన్న షాప్ కానీ తీసుకోండి.
అవును,
ఒకటి ఒకసారి చెప్తున్నాను, షాప్ ఉందిగా, అప్పు ఉందిగా, ఖాతా ఉందిగా అని చెప్పేసి దయచేసి నేను దండం పెడుతున్నాను. కంపెనీ డబ్బాలు ఉంటాయి, బట్ ఏంటంటే లోన మందు వేరే ఉంటుంది.
తెలియని వాళ్ళు, తెలియని రైతులు ఉంటారు, తెలుసుకునే వాళ్ళు మోసపోయారు.
పోయినసారి కూడా చాలా మంది అలాగే మోసపోయారు చెప్తున్నాను.
అవును,
ఎందుకంటే నేను కూడా రైతునిగా చెప్తున్నాను, బట్ యూట్యూబ్ చేస్తున్నాను కాకపోతే నేను కూడా రైతునే, మీకు తెలుసు కదా చెప్తున్నాను. స్కానర్ కంపల్సరీ అబ్జర్వ్ చేసి లేకుంటే నమ్మకమైన షాప్ లో తీసుకోండి. డబ్బా ఉంటుంది మనకి, నెంబర్ వన్ డబ్బాలు ఉంటుంది, బట్ లోన లిక్విడ్ అనేది వేరే ఉంటుంది.
వేరే భయం ఉంటుంది.
ప్రజెంట్ తమ్ముడు ఇది బాగుంది అనేసి ఊకే ఇదే మందు కొట్టకు, నేను చెప్పిన ఫాలో అవ్వు, నెంబర్ రిజల్ట్ తీసుకొచ్చే బాధ్యత నాది.
ఏ ఊగెట్ట కొడతాం, ఊగెట్ట కొడతాం అన్న.
ప్రజెంట్ 3 రోజులు వర్షం ఉంది కాబట్టి వర్షాలకి జాగ్రత్త, ముందే కొట్టుకో. ఎందుకంటే రాబోయే 3 రోజులు భారీ వర్షం వచ్చింది, మన టీవీలో కూడా మెన్షన్ చేస్తున్నారు, భారీ వర్షం ఉంది, జాగ్రత్త. ముందు సాయంత్రం లోపు బెనివే కొట్టుకో, బెనివేలో పురుగు మందు కలుపుకో, యాడ్ చేసుకో. ఎందుకంటే మబ్బులకి పురుగు మందు అటాక్ అవుతుంది కాబట్టి అక్టారా కానీ మనకి నీకు ఏది తక్కువ కావాలో తక్కువ అక్టారా కలుపుకో.
అవును, పురుగులు బాగా అవుతాయి మబ్బుకి.
బెనివాలో అక్టారా నీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు ప్రజెంట్ కాబట్టి అక్టారా కలుపుకో, ఎటువంటి పురుగులు నీకు పోతుంది. బెనివాలో అక్టారా కలుపుకో, నేను చెప్తున్నాగా.
ఈవినింగ్ కొడతా.
ఈవినింగ్ సాయంత్రం పూట కొట్టు. నువ్వు ఇంకో మంచి క్వశ్చన్ చెప్పావు నువ్వు. మార్నింగ్ టైం అయినా కొట్టుకో, సాయంత్రం కొట్టుకో, మధ్యలో ఎండలో ఎప్పుడు కొట్టకూడదు.
మార్నింగ్ కొట్టాలంటే అన్న, మార్నింగ్ కొట్టాలంటే పొద్దున 6 కానీ 12 మందు కొట్టుకోవాలి. లేకుంటే సాయంత్రం 4 కానీ 5 ఈవినింగ్ కొట్టుకోవాలి. 4 నుంచి మధ్యాహ్నం కొట్టుకోవాలి.
మధ్యాహ్నం ఎందుకు కొట్టద్దు?
ఎండకి మందు పనిచేయదు. ఎందుకు పనిచేయదు అంటే పై ఎండ వేడికి కింద మందు పనిచేస్తే మందు ఆవిరైపోయింది, మందు పనిచేయదు.
మంచి మాట.
ఆకు తీసుకోదు, మందు అది పనిచేయదు.
అప్పుడు ఎటువంటి సమయంలో మందు కొట్టాలి?
పొద్దున్న 6 కాడ నుంచి 12 మందు కొట్టాలి పొద్దున. ఈవినింగ్ 4 నుంచి సాయంత్రం 4 నుంచి 5, 4 నుంచి 6 సాయంత్రం కొట్టాలి.
సాయంత్రం కొట్టుకోవాలి. మందు మంచి పని చేయాలంటే ఏం కలుపుకోవాలి?
దాంట్లో ఆప్సగా గమ్ము లాంటి అలాగే కలుపుకోవాలి.
మంచి గుడ్ క్వశ్చన్ చెప్పింది.
అవి ఆప్సా గమ్ము లాంటి కలుపుకోవాలి.
మందు మంచిగా ఈ రోజుల్లో మనకి నల్లి ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి ఒకటి అబ్జర్వేషన్ చేసుకొని ప్రతి సబ్స్క్రైబ్ చూసే వాళ్ళైనా సరే చూడకపోయినా సరే సబ్స్క్రైబ్ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే.
ఎమ్మటే రిజల్ట్ కలుపుకోవాలి.
ఎందుకంటే నచ్చితే చేస్తారు, నచ్చకపోతే వీడియో చేయరు. చూసేటోళ్ళైనా చూస్తారు కదా, మన వ్యూస్ అంటూ వస్తాయి కదా. అయితే సో ఫ్రెండ్స్ మీకు అందరూ పర్టికులర్ ఓపెన్ గా ఒకటి చెప్తున్నాను, గమ్ము అంటే ఒక ఆప్సా లాంటిది మనం కలుపుకోండి ప్రతి మందుకి.
ఆప్సా లాంటిది
కలుపుకోవడం మనకి ఏంటంటే వాననే కాదు తమ్ముడా, మనకి ఏంటంటే
కొడితే వాన పడ్డా కానీ ఎమ్మటే అది గమ్ము లెక్క అతుక్కుంటుంది. ఒకవేళ మనం కొట్టేటప్పుడు 30 వాన పడింది అనుకో, ఎమ్మటే వాన పడి కూడా మందు ఎప్పుడు పనిచేసింది, అతుక్కుంటుంది ఆకుకి.
సూపర్ సూపర్ ఆన్సరు.
అది నేను అనేది.
ఇంకేంటంటే మనకి నల్లి ప్రభావం తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి సో ప్రజెంట్ ఏంటంటే మనకి పై ఆకే మనం చూసుకుంటాము. మనం గమ్ లాంటివి ఆప్సా లాంటివి కానీ చాలా ఉన్నాయి, ధనిమిట్ ఉంది, ధను కావాలి, చాలా రకాలుగా ఉన్నాయి. చూసుకుంటే గమ్ స్టిక్ అని చెప్పేసి చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మనకి మనం అవి యూజ్ చేయడం వల్ల మనకి ఎటువంటి లాభం అంటే తమ్ముడు ఒకటి గుర్తుపెట్టుకో, పైన ఆకు మనం కొడతాం, స్ప్రే పైన ఆకు వస్తుందిగా, అవి లిక్విడ్ మనకి అత్తుకొని కింద పత్రాలు కూడా వెళ్తుంది మనకి, కింద బ్యాక్ సైడ్ కూడా మనకి, కింద బ్యాక్ కూడా మనకి వెళ్ళి మంచి రిజల్ట్ అంటే ఉంటది.
కింద పక్క కింద బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి దాకు, వెళ్ళి దాకు మంది వెళ్ళింది.
ఒకటి వర్షం అనే కాదు, వర్షం బెటర్, అది చాలా బెటర్. కాకపోతే అంటే మనం పైన స్ప్రే చేస్తాం, అవి కింద వరకు లోన పత్రం బాగా కూడా తీసుకెళ్తది, దాని వల్ల యాడ్ చేసుకుంటాం. ఎందుకంటే ఈ రోజులో మనకి అప్పుడు కాలం వేరు తమ్ముడు, ఇప్పుడు కాలం వేరు.
అవును, జనరేషన్ మారిపోతుంది.
అప్పుడు ఏంటంటే మనకి తక్కువ మందులు కొట్టుకున్నాము, తక్కువ రేట్లో చాలా. ఇప్పుడు నల్లి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి రోగాలకి వాటికి నేను కలుపుకుంటున్నా.
అవును, ఇప్పుడు రోగాలు ఎక్కువైనాయి ఇప్పుడు.
ఎందుకంటే మనం చాలా డేంజర్ ఉంది ప్రజెంట్ పొజిషన్ లో. మంచి మంచి మందులు కొట్టుకోవాలి, బయో యాడ్ చేసుకోకు, పొరపాటున బయో జోలి పోకు.
అది కూడా అన్న బయో ఎప్పుడు యాడ్ చేయాలంటే రెండో కటింగ్ మూడో కటింగ్ అయిపోయినప్పుడు తోట మంచి లేదు, దీని లో కాస్ట్ బయో కొట్టుకుని అప్పుడు బయో యాడ్ చేయాలి. ఇప్పుడు బయో యాడ్ చేయకూడదు, తెలియని రైతులు మోసపోతున్నారు.
మంచి ఆన్సర్ నువ్వు కూడా చెప్పావు కాబట్టి, ఎందుకంటే అందరు చూస్తారు మన వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఫాలో అవ్వండి.
అది
చెప్తాను కదా తమ్ము కూడా బయో కూడా కొట్టుకోండి, ఇప్పుడు కాదు బట్ తర్వాత యూజ్ చేసింది అయితే. సో ఇంకా నీకైతే రిజల్ట్ అయితే సూపర్ ఉంది మంది అయితే.
బాగుందన్న, సూపర్ ఉంది. ఒకసారి చూసుకో తోట, చూసుకోండి నా తోట దుమ్ము
తర్వాత అయితే బెనింగా కొట్టు, దాని తర్వాత ఎటువంటి నీకు కావాలో మోడల్ నేను చెప్తాను, అంటే ఎటువంటి స్టెప్ కావాలో చెప్తాను. కింద అయితే 13-0-45 ఇవ్వు, 12-61 ఇవ్వు. ఎందుకంటే మనకి పొటాషియం శాతం కావాలి.
ఎలా.
నువ్వు డ్రిప్ సిస్టమ్ నువ్వు ఎంచుకున్నావు కాబట్టి నువ్వు మందు కట్ట వేయలేవు కాబట్టి, దున్నలేవు కాబట్టి 0-50-34 ఇవ్వు.
అవును,
ఎందుకంటే మనం పొటాషియం శాతం ఇవ్వడం వల్ల, పొటాషియం ఫాస్ఫరస్ ఇవ్వడం వల్ల మనము మొక్క కాండం అనేది మనకి పెరిగి ఇంకా హెల్దీగా ఉండి నీకు అధిక సంఖ్యలో దిగుబడి రూట్ డెవలప్ కోసం ప్లాంటోమేషన్ కలుపుకో ఖచ్చితంగా.
హెల్తీగా ఉంటుంది, రూట్ డెవలప్మెంట్ ఉంటుంది.
ప్లాంటోమేషన్ ప్రతిసారి 3 సార్లు నువ్వు మందు ఇచ్చినప్పుడల్లా ప్రతి ఒక్కసారి ప్లాంటోమేషన్ ఇచ్చావు అనుకో, నువ్వు రేపటి రోజు రాబోయే రోజులో నీ కుళ్ళుడు రాదు.
రాదు.
తర్వాత చనిపోయినాయి అన్న తర్వాత చాలా మంది మనకి జనవరిలో చెడు వర్షాలు పడినప్పుడు మనకి చనిపోతా ఉంటాయి.
అవును అవును,
ఇప్పుడు చాలా వరకు బాగుంటాయి తమ్ముడు, ఆ కాయ ఇప్పుడు బాగుంటుంది.
ఇప్పుడు బాగానే ఉంటుంది.
కానీ తర్వాత డిసెంబర్ నుంచి జనవరి నుంచి మనకి మంచి కాపు దశ టైం వచ్చేసరికి మనకి వస్తాయి మొక్కలు.
చెడు వాన పడితే
ఎందుకు చేస్తున్నాయి అంటే చెడు వానలకి పైన నువ్వు కట్టే వెదర్కి అచ్చు తీయడం వల్ల అచ్చు అని చెప్పి ఏదో అని చెప్పేసి చేస్తా ఉంటాం మన రైతులు కదా. ఇలాంటి మల్చింగ్ చేసుకుంటే వినట్లే ఎవరు. ఎందుకంటే మనకి ఈ కలుపు వల్ల కూడా మనకి చాలా ప్రమాదం, కలుపు వల్ల కూడా చాలా సమస్యలు వస్తున్నాయి.
మన మన చెప్ప చాలా సేపు అన్న.
దాని వల్ల కూడా మనకి ఎక్కువ రోగాలు వస్తున్నాయి. కాబట్టి కలుపు ఇప్పుడు మల్చింగ్ కి కలుపు ఉండదు.
అంటే ఇప్పుడు మల్చింగ్ చేసిన వల్ల ప్రాబ్లం వచ్చిందా మరి ఇప్పుడు?
మల్చింగ్ చేసుకోవడం మనకి ఎటువంటి బెనిఫిట్ తెలుసా? మల్చింగ్ చేసుకోవడం ఈ యొక్క పేపర్ యొక్క హీట్ కి మనకి ఎటువంటి కీడ అంటే నాశన, కీటక నాశనం ఉన్నా కూడా చనిపోతాయి ఎక్కువ తెలుసా నీకు? అంటే మనకి ఎక్కువ వేడికి చనిపోతాయి, కీటక నాశనం చనిపోతాయి ఎక్కువ.
మరి ఇప్పుడు ఒకటే నా క్వశ్చన్ అడుగుతాను నేను. ఇప్పుడు నేను ఈ సంవత్సరం వేసిన, ఇప్పుడు 10 సంవత్సరం భూమిలో నా సాలు తీసేస్తా.
అడుగు, తప్పేం లేదు.
అయితే అరక గిరక మనకి లేదు కాబట్టి ఎందుకు లేదు చికిత్స బాగా ఇబ్బంది పడ్డామని మల్చింగ్ మీద వేసిన. మల్చింగ్ మీద వేసినప్పుడు మరి దీనికైనా ప్రాబ్లం ఉంటుందా రేపు రోజుల్లో కానీ కాబట్టి ఆయనకైనా?
ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తోట అయిన తర్వాత నువ్వు మల్చింగ్ పేపర్ మళ్ళీ తీసుకొని ఒక చోట తీసుకొని పక్కన పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే
అది నాకు తెలుసు. నేను అనేది ఏంటంటే రేపు రోజున కాపాడే టయానికి తీరా పంట నోటుకు దగ్గరకు వచ్చింది, వచ్చినప్పుడు రేపు రోజునైనా ప్రాబ్లం తోటకైనా ప్రాబ్లం వచ్చిందా అంటే పేపర్ వేడి వల్లనా లేకుంటే దేనివల్ల వేడి వచ్చిందా అని అడుగుతున్నా.
తోట ప్రాబ్లం అంటే నువ్వు చెప్తే తమ్ముడు, అది కూడా మంచి ఆన్సర్. రాబోయే రోజుల్లో వర్షాలు భారీగా ఉంది కాబట్టి నువ్వు ఇదే స్టెప్ మెయింటైన్ చేసుకుంటే నువ్వు నెంబర్ 1 గా నీకు తోట ఈ స్టెప్ వచ్చి నీకు మంచి సైడ్ బ్రాంచ్ వచ్చి అదే దిగుబడి పొందుకోవచ్చు. మెయిన్ గా నువ్వు చేసుకోవాల్సింది ఒక నెలలో, అంటే ఈ నెల కాకపోయినా వచ్చే నెల నువ్వు ఇంకా 3-4 స్ప్రేలు కొడితే నీ తోట మొత్తం మారిపోయింది. నేను చెప్తాను బ్రహ్మాండంగా నేను 3 మందులు చెప్తే బరాబర్ సెట్ అవుతుంది నీ మందులు. నెక్స్ట్ కర్రలు కట్టుకొని బయలుతే కానీ మన పూరికోసం కానీ ఏదో కట్టుకో. దాని తర్వాత నీకు పేపర్ అనేది నీకు నువ్వు అడిగిన క్వశ్చన్ కి పేపర్ అనేది ఎటువంటి నీకు హాని జరగదు.
అయితే బ్రదర్ అన్న,
ఎందుకంటే నీకు పేపర్ అనేది జస్ట్ ఇప్పుడు ఎండ నీకు వేడి నీకు తగ్గుతుంది కానీ తర్వాత చెట్టు పెరిగే కొద్దీ ఆ యొక్క వేడి అనేది తగ్గిపోతా ఉంటుంది.
అదే నేను అనేది
ఎందుకంటే మనం చెట్టు పెరిగినప్పుడు చెట్టు వేడపు మనకి ఇంత సైజ్ వస్తుంది ఒక చెట్టుకి.
చెట్టు గుబురెద్ది కదా, కూలింగ్ ఉంటుంది.
నీకు పేపర్ ఏడ కనిపిస్తుంది? పేపరే కనిపించదు నీకు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు.
నేను అదే అనేది, అదే నేను క్వశ్చన్ అడిగింది.
ఎందుకంటే పేపర్ వల్ల మనం తక్కువ పిచికారీ చేసుకోవచ్చు, ఎక్కువ పిచికారీ మనకు ఉండదు పేపర్ వల్ల, తక్కువ పిచికారీ చేసుకుంటాం. ఎందుకంటే పేపర్ ఏంటంటే కలుపు వల్ల మనం దున్నుతా ఉంటాం కాబట్టి చేస్తూ ఉంటాం కాబట్టి పైన పిచికారీ చేస్తూ ఉండాలి. వీటికి అంటే మినిమం 7 days 7 days చేస్తే చాలు నువ్వు. ఇప్పుడు ఇది మనం నార్మల్ గా చేసుకునే వాళ్ళు అంటే అదేం తప్పని చెప్పట్లేదు, అది కూడా చేసిన వాళ్ళు ఏంటంటే కొంచెం ఎర్లీగా మందు కొడతా ఉండాలి. ఎందుకంటే ఎర్లీగా భూమి నుంచి కిటకాలు వస్తూ ఉంటాయి కాబట్టి చేస్తూ ఉండాలి. వీటికి అంటే అంత సమస్య ఉండదు మనకి, కొంచెం రిజల్ట్ బెస్ట్.
అయితే మరి ఇంకో క్వశ్చన్, నేను వాళ్ళ వీళ్ళని అంటే నాకు చెప్పారు పెట్రోల్ షాప్లలో, అంటే ఇప్పుడు నేను తోట పేపర్ చేసింది కదా, మల్చింగ్ చేసింది కదా, రేపు తోట ఎదిగిద్ది, కింద ఒరుగుతాయి, సైడ్ కర్రలు కడితే మరి బైండింగ్ కడితే అంట, బైండింగ్ కట్టినప్పుడు అంట ఈ కొమ్మలు లాసపోయి కొమ్మలు అంట చచ్చిపోతాయి అంట బైండింగ్ కడితే.
అదే.
ఆన్సర్ చెప్పావు, నేను చెప్తా దానికి ఆన్సర్ నేను చెప్తా. కర్రలు అనేది ముందుగా చిన్న సైజ్ కర్రలు ఎంచుకోకు ఎప్పుడు కూడా.
పెద్ద కర్రలు ఎంచుకోవాలి.
ఒక్క సెకండ్, ఎప్పుడు కూడా కర్రలు అనేది ఈ మాదిరిగా ఉంచుకో. ఈ మాదిరిగా ఎందుకు అంటున్నా చెప్తున్నా అంటే మొదలుగా మనకు వచ్చే స్టెప్, ఈ స్టెప్ కు ప్రాబ్లం వస్తుంది, గాలి వాన వస్తే పడుతుంది. మళ్ళీ ఈ స్టెప్ చెట్టు వచ్చినప్పుడు కూడా పడుతుంది. ఈ స్టెప్ నువ్వు కర్రలు తీసుకుంటే నువ్వు, ఎందుకంటే నువ్వు అట్టలు వేసుకోవాలి, దోమట్లు నీలి రంగు అట్లు పసుపు రంగు అట్లు వేసుకోవాలి ఖచ్చితంగా.
దోమ లేతలే.
నువ్వు ఎలాగైనా కర్రలు ఒకేసారి బాదుకుంటావు కాబట్టి, కర్రలు భూములు వేసుకుంటావు కాబట్టి ఈ సైజ్ కర్రలు వేసుకుంటే ఖచ్చితంగా నీకు ఎప్పుడు అంటే అప్పుడు నువ్వు కట్ల యొక్క అట్టలు అనేది నువ్వు సైడ్ జరుపుకోవచ్చు, కిందకి పైకి అని చేసుకోవచ్చు. ఎందుకంటే నీలి రంగు అట్లు పసుపు రంగు తెలుసు నీకు, దోమకి మన నల్లికి కాపాడుకొని మెయిన్ గా అది కూడా మనం ముందు కూడా వేసుకోవాలి.
తెలుసులే కానీ వేసుకుంటా. అన్ని అతుక్కుంటే అతిస్తే.
ఇంకోటి ఏంటంటే ముందు కింద స్టెప్ అనేది నువ్వు ఖచ్చితంగా ఫస్ట్ పురికోస కట్టుకో. బయట వేడి కూడా నీకు ప్రాబ్లం వస్తుంది. ఫస్ట్ స్టెప్ పురికోస కట్టుకో.
అవునంట.
నీకు పురికోస ఆగట్లేదు, నాకు ఇంకా ఎక్కువ దిగుబడి అధికంగా వచ్చింది అని ఉంటే ఇంకా నాకు బెటర్ కావాలంటే ఆ తర్వాత నువ్వు బైండింగ్ వైర్ కట్టుకో. అర్థమైందా? ఫస్ట్ స్టెప్ అనేది నువ్వు ఈ లెవెల్లో వచ్చినప్పుడు నువ్వు పురికోస కట్టుకో.
పూరి కట్టుకుంటా.
అంటే మన తెడ్డు ఉంటుంది కదా దారం, అవి పెద్ద సమస్య కాదు, అవి కట్టుకో. దాని తర్వాత స్టెప్ వచ్చేసి మనకి ఈ స్టెప్ వచ్చేసి బైండింగ్ వైర్ కట్టుకో. ఏది నీకు అవసరం ఉంటేనే కట్టుకో, అది నీ తోట రిజల్ట్ బట్టి నువ్వు చేసే మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
అదేలే
నీకు అవసరం అది కట్టుకో, లేకపోతే లేదు.
అదే అంతేలే.
క్లియర్ అయితే అయింది ఆన్సర్ అయితే.
అదే.
ముందు అది కట్టుకో, తర్వాత అది కట్టుకో. అయితే ఇంకో మాట చెప్తే తమ్ముడు, మనం ఎన్ని మందులు కొట్టినా ఎన్ని ఫెర్టిలైజర్స్ కింద వాడినా పైన పిచ్చిగా చేసినా కూడా కొన్ని రూట్స్ మనం అంటూ న్యాచురల్గా చేసుకోవాలి కొన్ని. అది ఎలాగంటే మనము మెయిన్గా మనం తోట వేసిన దగ్గర మినిమం 10-10 సార్లకైనా సరే, మన ధరలకైనా సరే మెయిన్గా బంతి పూలు కానీ కంది చెట్లు కానీ అవి, ఎందుకంటే మనము జనరల్గా నువ్వు ఎన్ని మందులు పిచికారీ చేసినా కూడా కింద విడిచిపెట్టినా కూడా జనరల్గా అవి వస్తూ ఉంటుంది.
అవును, ఫస్ట్ అయ్యేయాలి.
ఎందుకంటే వాసనకి మన పూతకి పూతలో తాపు వస్తూ ఉంటుంది కాబట్టి నువ్వు అక్కడక్కడ మనకి ఒక సాలు ఆ దరికైనా ఈ దరికైనా ఒక బంతిపూలు నర్సరీలో చేసుకోవాలంటే బంతిపూలు చెట్లు వేసుకో, కంది వేసుకో.
చెప్పింది కూడా కరెక్టే. చాలా మంది కూడా అవును, చాలా చూసినా చుట్టూ వేస్తున్నారు. కంది మంది చెట్టు, కంది చెట్లు, బంతిపూల చెట్లు అవి చాలా వేస్తున్నారు.
నేను కూడా కంది ఇప్పుడు వేస్తా, అమ్మాయి చెప్తే వేపిస్తా. నువ్వు కూడా నర్సరీకి వెళ్ళి ఇప్పుడు నువ్వు వేసుకో, నీ స్టెప్ ముందుంది కాబట్టి 20 డేస్ చెట్లు అయినాయి కాబట్టి ఇప్పుడు 30 రోజులు ఇప్పుడు దగ్గరికి 30 రోజులు అవుతుంది కాబట్టి నువ్వు కంచె బంతిపూలు చెట్లు వేసుకో, ఒక సైడ్ బంతిపూలు వేసుకో.
యాది నెల వేస్తా.
బంతిపూలు నీకు అమ్ముకోనికి పనికొస్తుంది అంతర పంటగా, దేనికైనా నర్సరీలో ఉంటుంది, దేనికి అమ్ముకోనికి పనికొస్తుంది.
నర్సరీ దొరుకుతాయా?
నీ పంట రక్షణ కూడా నెంబర్.
అవును,
ఎందుకంటే మనకి ఇటు చెట్లకు ఉన్న నల్లి ప్రభావం అనేది వాటి వాసనకి వాటిపోతుంది మనకి.
మొత్తం దాని మీద కూర్చుంటది. అవును అవును, వాస్తవం ఇది.
ఎందుకు మనకి ఎక్కువ అటాక్ అవుతుందంటే మనకి ఇప్పుడు పత్తి పంట ఉంది, చుట్టూ పత్తి ఉంది, బట్ ఇప్పుడు వర్షాలు చెడు వలన పడడం వల్ల మనకి ఎక్కువ భారీగా వర్షాలు రావడం వల్ల పత్తి అంటూ నాశనం అయింది కాబట్టి ప్రజెంట్ పత్తి ఆకు మనకి ఎంత గ్రీన్ గా ఉంటే నల్లి కూడా వాటి మీద ఉంటుంది, వాటి మీద ఉంటుంది.
చుట్టూ పత్తి ఉంది. అవును, వాటి మీద అటాక్ అవుతాయి,
పత్తి అనేది ఎండిపోయింది కాబట్టి నల్లి ఎటు పోయింది మనకి, ఎటు పంట లేదు కాబట్టి ఉన్న ప్రజెంట్ గ్రోతింగ్ పర్పస్ ఏ మొక్కలు ఉందో అక్కడికి వస్తుంది కాబట్టి మనకి ప్రాబ్లం వస్తుంది.
తోట మీదకి వచ్చింది, దాని మీద అటాక్ అయింది. అవును
అదే మన గ్రీన్నెస్ మొక్కలు బయట అవుట్ సైడ్ ఉన్నాయనుకో, అంటే మొక్క దరి దరికి ఉన్నాయనుకో, మనకి కంది కానీ బంతి పూలు కానీ ఉన్నాయనుకో వాటి మీద వెళ్తుంది, మనకి తోట కంటే నష్టం ఉండదు.
అవును, తీసుకుంటాం మరి అలా పోయి.
అప్పుడు అలాంటి మనకి మెయిన్ గా చేసుకోవాలి మనం.
నాకు చెప్పారు మా ఇంట్లో నాకు చెప్పారు, ఇంతకుముందు చెప్పారు.
ఒకటే, మనం ఫెర్టిలైజర్స్ ఎంత వాడతాం, ఫెర్టిలైజర్స్ ఎంత వాడినా ప్రమాదకరం, ఎంత వాడినా మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటుంది. న్యాచురల్ గా మనం కంది చెట్లు కానీ లేకుంటే మధ్య మధ్యలో ఒక 10 సార్లు 10 సార్లు నువ్వు మందు కొట్టిన సార్లు ఉంటాయి కదా, ఆ సార్లు జొన్నలు కానీ ఇది మన రాగి చెట్లు కానీ ఏదో ఒకటి రాడ చెట్లు ఉంటాయి కదా మనకి, అలాంటి చెట్లు వేసుకోవడం మనకి సజ్జల చెట్లు అవి వేసుకోవడం మనకి ఈ పంట వస్తుంది, ఆ పంట వస్తుంది. ఎందుకంటే మనం సార్లు సార్లు వేసుకుంటాం కాబట్టి 5 సార్లు ఒక సార్కి వేసుకో, నెంబర్ రిజల్ట్ తమ్ముడు. అది చాలా మంది జొన్నలు వేసుకుంటారు, చాలా మంది మనం అబ్జర్వ్.
మరి జొన్నలు వేసుకుంటే అన్న మరి చెప్పి ఇంకా కట్టే ఉంది. ఇప్పుడు 10 సార్లు 5 సార్లు పెట్టి జొన్నలు వేస్తే ఏదో మొక్క జొన్నలు ఏదో మొక్క ఏమంటారు, జొన్నలు ఏమంటున్నావు. మరి రేపు పొద్దున మరి జొన్నలు హైట్ పెరుగుతాయి.
అవును,
హైట్ పెరిగినప్పుడు మరి తోటట
తోట దీనికి సంబంధం తమ్ముడు, సమయ హైట్
మొత్తం వాలిద్ది కన్నా, మొత్తం వాలి దాని మీద పడతాయిగా.
జొన్న ఇంతే ఉంటుంది తమ్ముడు. జొన్న ఉండేది ఈ సైజు మనకి రాడా, జొన్న పైకి పోయి కాసింది నీకు అది తోట దాని సంబంధం ఏముంది?
అంతేనా?
నువ్వు పైన ఆకులు వచ్చే ఆకులు కట్ చేసుకో, జొన్న పైకి పోతా ఉంటదిగా.
సరే
నీ తోట ఉండేది ఈ స్టేజే తోట ఉంటది, నీ మించి తోట ఎవరిది ఉండదు. గ్రూప్ ఎవరిది ఉంటుంది తోట?
ఎవడు ఉండదు, ఇంతకంటే ఎక్కువ ఉండదు.
జొన్నలు అనేది పైకి ఉంటది కానీ తోట ఎవరిది ఉంటది? ఉండదు కదా. మరి ఇంకో 20 డేస్ లో నీకు పూత కాపు నీకు మొత్తం రెడీ చేపిస్తే ఇప్పుడు నేను మంచి నెంబర్ మందులు చెప్పిస్తే నీకు దగ్గర ఉండి దగ్గర మధ్య ఇప్పుడు బెనివే కొట్టుకో, తర్వాత ఏ స్టెప్ ఏ వాడాలో నేను చెప్తా.
నేను ఇప్పుడు ఖమ్మం వెళ్తున్నా,
డ్రిప్ సిస్టమ్ వచ్చేసి ధరణి శుద్ధి కూడా నువ్వు వేసుకో, ధరణి శుద్ధి కూడా వేసుకో, మన ఛానల్ చూసుకో మంచి.
అందుకే నేను మనకి అడిగింది అన్న, నాకు తెలియదన్న, మరే చెప్పన్నా కొద్దిగా అని అడిగింది కదా.
నీకు ఎప్పుడు దొరికినా నాకు కలవపోయా కూడా మన ఛానల్ చూసుకో. సో ఫ్రెండ్స్ చాలా లాంగ్ వీడియో అయింది కాబట్టి సో ఇప్పుడు ఏం చెప్తున్నా విన్నావు కదా, బంతి పూలు అవన్నీ వేసుకో. సో ఫ్రెండ్స్ బ్రదర్ నీకు ఎటువంటి డౌట్స్ ఉందో చెప్పు, ఒకసారి మందు చూపి మళ్ళీ.
చేసుకుంటా. ఇదిగోండి, ఇవ్వండి కొట్టే మందులు బాగున్నాయి, మీరు కొట్టండి.
నేను ముందే చెప్పాను వినలేదు, సర్లే ఇప్పటికే విను. సో తమ్ముడు okay bye bye brother.
Okay, పెట్టండి.
Okay friends, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త చూస్తుంటున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye friend.